సినీ ఇండస్ట్రీలో తండ్రిగాను, మామగాను, తాతగాను, పొరుగింటి పెద్దగాను, విలన్గా, సహాయ నటుడిగా, హాస్య నటుడిగా ఇలా ఇండస్ట్రీలో ఏ పాత్ర ఉంటే ఆ పాత్రలో సెట్ అయ్యే ఒకే ఒక యాక్టర్ కోట శ్రీనివాసరావు గారు. ఇలాంటి మహానటుడు జూలై 13 సండే మార్నింగ్ తన 83వ ఏట తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. ఈయన ఆత్మకు శాంతి కలగాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అయితే కోట శ్రీనివాసరావు గారి గురించి ఎవరికీ తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. కోట శ్రీనివాసరావు గారు అలియాస్ కోట, ఈయన 1942 జూలై 10వ తేదీన ఏపీలోని విజయవాడలో ఒక మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఈయన తండ్రి పేరు కోట సీతారామాంజనేయులు, తల్లి లక్ష్మమ్మ. కోట శ్రీనివాసరావు గారికి ఒక అన్న, ఒక తమ్ముడు కూడా ఉన్నారు. అలాగే ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెలు కూడా ఉన్నారు. ఇక కోట గారి తమ్ముడు శంకర్రావు యాక్టర్గా మనందరికీ సుపరిచితులే. ఇక కోట శ్రీనివాసరావు గారి తండ్రి సీతారామాంజనేయులు గారు ఎంబీబీఎస్ పూర్తి చేసి డాక్టర్గా సేవలందించారు. దాంతో తనలాగానే తన పెద్ద కుమారుణ్ణి డాక్టర్ చేయాలని భావించారు. కానీ అతని చదువు కన్నా నాటకాల మీద ఎక్కువ ఆసక్తి ఉండటంతో ఒక డ్రామా కంపెనీలో చేరి నాటకాలు వేస్తూ ఉండేవాడు. దాంతో కోటగారి తండ్రి తన వృత్తి వారసుడిగా కోట శ్రీనివాసరావు గారిని తీసుకురావాలని అనుకున్నారు. కానీ కోట శ్రీనివాసరావు గారికి కూడా తన అన్నలాగానే నాటకాలంటే ఇంట్రెస్ట్ ఉండేది. కానీ తన తండ్రి చెప్తే ఒప్పుకుంటారో లేదో అని భావించి తన ఇష్టాన్ని చంపుకొని తన తండ్రి చెప్పినట్టుగానే చదువుకోవాలనుకున్నారు. అలా కోట శ్రీనివాసరావు గారి స్కూలింగ్ మొత్తం కూడా విజయవాడ దగ్గరలోని కంకిపాడులోనే జరిగింది. ఆ తర్వాత తన ఇంటర్ చదువును కూడా విజయవాడలోనే పూర్తి చేశారు. తర్వాత ఎంబీబీఎస్ కోసం చెన్నైలో జాయిన్ అయ్యారు. కానీ నటన మీద ఉన్న ఆసక్తి కారణంగా కోట గారికి ఎంబీబీఎస్ చదవడం చాలా కష్టంగా అనిపించి దానితో పాటు ఎంబీబీఎస్ చదువుతూ సెలవుల్లో ఒకసారి ఇంటికి వచ్చిన కోట గారు తన అన్న నాటకాలు చూసి దానికి వచ్చిన ఆదరణ, డబ్బు చూసి తను కూడా నటుడు కావాలని అనుకున్నారు. ఇక ఇదే విషయాన్ని తన అన్నయ్యకి చెప్పగా తన తండ్రికి తెలియకుండా కోట శ్రీనివాసరావు గారు అన్నయ్య తను పనిచేసే నాటకాల కంపెనీకి కోట గారిని తీసుకువెళ్లి కొన్ని పాత్రలు నటించే ఛాన్స్ అయితే ఇప్పించారు. ఇక ఈ విషయం తెలుసుకున్న కోట గారి తండ్రి చెడమడ తిట్టడంతో ఎంబీబీఎస్ చదవడం నా వల్ల కావడం లేదని బీకామ్ డిగ్రీ పూర్తి చేస్తూ నటిస్తానని చెప్పగా కొడుకు ఆసక్తిని గమనించిన ఆయన తండ్రి అతి కష్టం మీద ఒప్పుకున్నారు. అలా చెన్నైలో ఎంబీబీఎస్ మానేసి విజయవాడలోనే బీకామ్ చదువుతూ తన అన్నతో కలిసి నాటకాలు వేస్తూ కొంత గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక ఎప్పుడైతే కోటగారి చదువు పూర్తయిందో ఆ తర్వాత బ్యాంక్ జాబ్ అయితే వచ్చింది. దాంతో వారి కుటుంబంలో ఆనందానికి అవధుల్లేవని చెప్పాలి. కానీ కోటగారికి బ్యాంక్ జాబ్ వచ్చిన నాటకాలు మాత్రం వదలలేదు. దాంతో కోట శ్రీనివాసరావు గారికి మ్యారేజ్ చేస్తేనైనా నాటకాలు పిచ్చిపోతుందనే ఉద్దేశంతో 1968లో రుక్మిణి అనే యువతితో మ్యారేజ్ చేశారు. ఇక మ్యారేజ్ అయిన అతి కొద్ది రోజులకే హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యారు కోట శ్రీనివాసరావు గారు. దాంతో తన భార్యను తీసుకొని హైదరాబాద్కి ఫ్యామిలీని షిఫ్ట్ చేశారు. ఇలా హైదరాబాద్ వచ్చిన కోట గారు సాయంత్రం వరకు బ్యాంక్ పనిలో బిజీగా ఉండి ఆ తర్వాత రవీంద్ర భారతికి వెళ్ళి అక్కడ నాటకాలు వేస్తూ ఉండేవారు. అప్పట్లో ఎక్కువగా నాటకాలు వేసేవారికే సినిమా ఛాన్సులు ఇచ్చేవారు. దాంతో కోటగారికి కూడా నటుడు కావాలని ఆసక్తి పెరగడంతో సినిమాలు నటించాలనుకున్నారు. ఇక ఇదిలా ఉండగా కోటగారి దంపతులకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి కూడా జన్మించారు. ఇక పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత కూడా నటన మీద ఆసక్తి పోలేదు కోట శ్రీనివాసరావు గారికి. ఇదే క్రమంలో ప్రతిరోజు రవీంద్ర భారతిలో నాటకాలు వేసే కోట గారు ఒకసారి ప్రాణం ఖరీదు అనే నాటకం వేస్తూ ఉంటే అప్పటి దర్శక నిర్మాత క్రాంతి కుమార్ గారు చూసి అది బాగా నచ్చడంతో ఆ నాటకాన్ని సినిమాగా తెరకెక్కించాలనుకున్నారు. అలాగే ఆ నాటకంలో నటించిన ఆర్టిస్టులకే ఛాన్స్ అయితే ఇవ్వాలనుకున్నారు. ఇక అలా కోట శ్రీనివాసరావు గారికి ఆ మూవీలో జూనియర్ ఆర్టిస్ట్ పాత్రనైతే ఇచ్చారు. అలా తెరకెక్కిన ఈ మూవీ 1978లో రిలీజ్ అయ్యి హిట్ అయినప్పటికీ కూడా కోట గారి పాత్రకి ఎటువంటి గుర్తింపు రాలేదని చెప్పాలి. ఇక ఇదిలా ఉండగా కోట శ్రీనివాసరావు గారి భార్య రుక్మిణి గారు ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో కొన్ని అనారోగ్య సమస్యలు రావడంతో ఆమెకు చేదోడు వాదోడుగా ఉంటూ దగ్గర దగ్గర 5 సంవత్సరాల పాటు నాటకాలకు ఫుల్ స్టాప్ పెట్టి తన భార్య పిల్లలకు చేదోడు వాదోడుగా ఉండేవారు. ఇక ఎప్పుడైతే తన భార్య ఆరోగ్యం కుదుట పడుతుందో ఆ తర్వాత నుంచి నాటకాలు వేయడం స్టార్ట్ చేశారు. ఈ క్రమంలోనే అతని నాటకాన్ని చూసిన టి కృష్ణ గారు తను తీయబోయే సినిమా అయినటువంటి వందే మాతరం ప్రతిఘటన మూవీలో విలన్ పాత్రనివ్వగా, అదే టైంలో అతని నటన చూసిన జంధ్యాల గారు అమరజీవి బాబాయి అబ్బాయి అనే మూవీలో కోట గారికి ఛాన్స్ ఇచ్చారు. ఇలా ఈ మూవీ ద్వారా మంచి గుర్తింపు అయితే పొందారు. ముఖ్యంగా ప్రతిఘటన మూవీలో నటించిన విలన్ పాత్ర మరింత గుర్తింపు రావడంతో కోట గారు ఇక వెనుదిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే రాలేదనే చెప్పాలి. అలా వరుసగా 30 సినిమాల్లో విలన్ పాత్రలు వస్తే వాటన్నిటిని నటించి మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. అలా నటుడిగా ఎదుగుతున్న కోట శ్రీనివాసరావు గారు ఆ టైంలో ఎన్నో విమర్శలకు గురి కావాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఎందుకంటే అప్పట్లో సీనియర్ ఎన్టీఆర్ గారు, కృష్ణ గారు రాజకీయాల పరంగా కొన్ని మనస్పర్ధలు రావడంతో ఒకరిని ఒకరు విమర్శించుకుంటూ ఒకరి మీద ఒకరు సినిమాలు తీసుకుంటూ ఉండేవారు. అలా సూపర్ స్టార్ కృష్ణ గారు మండలాధీశుడు అనే మూవీలో సీనియర్ ఎన్టీఆర్ని విలన్గా చూపిస్తూ ఆ పాత్రను కోట శ్రీనివాసరావు గారితో చేయడంతో ఆగ్రహానికి లోనైన సీనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు కోట శ్రీనివాసరావు గారు ఎక్కడ కనిపించినా కొట్టేవారు. ఒకానొక సందర్భంలో షూటింగ్ కోసం రాజమండ్రి వచ్చిన బాలయ్య గారు కూడా కోట శ్రీనివాసరావు గారిని చూసి ఆయన మొహం మీద ఉమ్మేసి మరీ వెళ్ళారంట. ఎందుకని ఆరా తీస్తే తన తండ్రిని విలన్గా చూపించిన కోపంతోనే ఆయన అలా బిహేవ్ చేసినట్లు తెలుస్తుంది. ఇక ఆ తర్వాత కోట శ్రీనివాసరావు గారి స్వయంగా సీనియర్ ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి క్షమాపణలు చెప్పినట్లు తెలుస్తుంది. దాంతో సీనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు అతను టార్గెట్ చేయడం మానేశారని తెలుస్తుంది. ఇక ఇదే క్రమంలో ఒకసారి తెలుగు ఇండస్ట్రీలో తెలుగు వారికి గౌరవం ఇవ్వట్లేదు, అవకాశాలు ఇవ్వటం లేదు, మన తెలుగు వారికి అవకాశాలు ఇవ్వండి, మన ఆత్మగౌరవాన్ని కాపాడండి అంటూ నిరాహార దీక్ష అయితే చేశారు. దానికి స్పందించిన సినీ ప్రముఖులు మీరు చెప్పినట్లే చేస్తాము, నిరాహార దీక్షను విరమించండి అని కోరారు. ఇలా కోట శ్రీనివాసరావు గారు చేసిన పనులు చెప్పుకుంటూ పోతే ఒక పుస్తకమే రాయొచ్చేమో, అంతలా నటన మీద మక్కువ పెంచుకున్నారు కోట శ్రీనివాసరావు గారు. ఇక ఇదిలా ఉండగా అప్పటిదాకా విలన్ పాత్రలు వేసిన కోట శ్రీనివాసరావు గారిని కామెడీ పాత్రలో చూపించాలనే ఉద్దేశంతో జంధ్యాల గారు ఆహనా పెళ్ళంట మూవీలో పిసినారి వ్యక్తిగా చూపించాలని అనుకున్నారు. మొదట ఆ పాత్రకి ఆ మూవీ నిర్మాత రామానాయుడు గారు అతను ఏమాత్రం సూట్ అవడని చెప్పినా వినకుండా జంధ్యాల గారే కోట శ్రీనివాసరావు గారిని రికమెండ్ చేసినట్లు తెలుస్తుంది. వాస్తవానికి ఈ పాత్ర రావుగోపాలరావు గారితో చేయించాలని రామానాయుడు గారు అనుకున్నారు. కానీ జంధ్యాల గారు పట్టుబట్టడంతో ఆ ఛాన్స్ కోట శ్రీనివాసరావు గారికి దక్కింది. అలా తెరకెక్కిన ఈ మూవీ 1987లో రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ హిట్ అవడంతో పాటు కోట గారికి అప్పటి నుంచి విలన్ గాను మరికొన్ని సినిమాల్లో కమీడియన్ పాత్రలు ఇవ్వడంతో ఇక వరుసగా ఆఫర్లు అయితే ఎక్కువయ్యాయి.
దాంతో తను చేసే జాబ్కి ఇబ్బందిగా ఉందని భావించిన కోట గారు బ్యాంక్ జాబ్ను వదిలేసి ఫుల్ టైం మూవీస్లో నటించాలనే ఉద్దేశంతో తన ఫ్యామిలీని హైదరాబాద్ నుంచి చెన్నైకి షిఫ్ట్ చేశారు. ఇక అప్పటి నుంచి ఈయన సినీ ఇండస్ట్రీలో వెనుతిరిగి చూసే పరిస్థితి అయితే రాలేదని చెప్పుకోవాలి. అలా ఫుల్ టైం నటుడిగా మారిన తర్వాత ఎప్పుడైతే కోట గారికి మనీ, నేమ్, ఫేమ్ రాసాగాయో అప్పటి నుంచి రెమ్యునరేషన్ విషయంలో దర్శక నిర్మాతలతో తరచూ గొడవలు పడుతూ ఉండేవారు. కోట గారు సినిమాకి ఫస్ట్ ఒక అమౌంట్ చెప్పి సగం షూటింగ్ పూర్తయిన తర్వాత అమౌంట్ పెంచడంతో నిర్మాతలతో గొడవలు ఎక్కువై కొంత నెగిటివిటీని ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే వచ్చేది. ఇక దీంతో పాటు మద్యం తీసుకోవడం కూడా ఎక్కువగా అవడంతో షూటింగ్ చెప్పిన టైంకి వెళ్ళకపోవడం, అది నచ్చని దర్శక నిర్మాతలు ఆయన ప్లేస్లో రఘువరన్, రామిరెడ్డి, కన్నడ ప్రభాకర్ గారిని తీసుకునేవారు. దాంతో ఆగ్రహానికి లోనైన కోట శ్రీనివాసరావు గారు తెలుగు ఇండస్ట్రీని వదిలేసి తమిళ, మలయాళ, కన్నడ భాషలో నటిస్తూ అక్కడ కూడా మంచి గుర్తింపు అయితే పొందారు. కానీ అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం ఎక్కువగా ఉండటంతో మరలా తెలుగులో నటించాలనుకున్నారు. కానీ కోట గారి బిహేవియర్ నచ్చని దర్శక నిర్మాతలు అతను ఛాన్స్లు ఇవ్వడానికి ముందుకు రాలేదు. దాంతో ఇండస్ట్రీలో అప్పటికే నిలదొక్కున్న చిరంజీవి గారి సాయంతో మరలా అవకాశాలు అయితే తెప్పించుకున్నారు. ఇక ఈ క్రమంలోనే కోట గారి చిన్న కూతురు ఒకసారి కారులో బయటకు వెళ్తూ ఉండగా యాక్సిడెంట్ అయ్యి తన రెండు కాళ్ళు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. దాంతో మంచానికి అంకితమయ్యారు. అలా కోట శ్రీనివాసరావు గారికి నటన పరంగా ఎంతో మంచి గుర్తింపు ఉన్నప్పటికీ కొన్ని విమర్శలు అయితే వచ్చాయి. అదేవిధంగా ఫ్యామిలీ పరంగా కొన్ని బాధలు కూడా పడాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఇక ఇది ఇలా ఉండగా సినిమాల్లో వచ్చిన నేమ్తో రాజకీయాల్లో కూడా ఎంట్రీ ఇవ్వాలనుకున్నారు కోట శ్రీనివాసరావు గారు. అలా 1999లో బీజేపీలో జాయిన్ అయ్యి అదే సంవత్సరంలో విజయవాడ ఈస్ట్ నుంచి పోటీ చేసి భారీ మెజారిటీతో గెలవడంతో ఇక నాకు రాజకీయాల్లో తిరగలేదు అనుకున్నారు. కానీ ఒకవైపు సినిమాల్లో బిజీ ఆర్టిస్ట్గా, మరోవైపు రాజకీయాల్లో బ్యాలెన్స్ చేయలేక ప్రజల నుంచి ఎక్కువ విమర్శలు రావడంతో చేసేదేమీ లేక రాజకీయాలకు ఫుల్ స్టాప్ అయితే పెట్టారు. ఇక అలా ఫుల్ టైం నటుడిగా నటిస్తూనే తన సినీ వారసుడిగా తన కుమారుడిని తీసుకురావాలని అనుకున్నారు. కానీ తనకి నటన రాకపోవడంతో దర్శక నిర్మాతలు అవకాశాలు ఇచ్చేవారు కాదు. దాంతో కోట శ్రీనివాసరావు గారు ఎంతో బాధపడుతూ ఉండేవారు. ఇదే విషయాన్ని సినీ ఇండస్ట్రీలో కోట గారికి క్లోజ్గా ఉండే జేడి చక్రవర్తి జగపతి బాబు గారితో ఒకానొక సందర్భంలో చెప్పారు. నా కుమారుణ్ణి సినీ ఇండస్ట్రీలోకి తీసుకురావాలి అనుకుంటున్నాను, తనకి యాక్టింగ్ రాకపోవటం వల్ల ఎంతో బాధపడుతున్నానని చెప్పడంతో అతన్ని ప్రోత్సహించే ఉద్దేశంతో గాయం 2 మూవీలో ఛాన్స్ ఇవ్వడంతో ఆ మూవీలో తన కొడుకు మరణించి పాడి మీద తీసుకెళ్లే సన్నివేశాన్ని షూట్ చేస్తూ ఉండగా నాకు ఒకే ఒక కొడుకు, అలా పాడి మీద చూడలేనని ఆ సన్నివేశాన్ని తీసివేయండి అని చెప్పగా ఆయన పరిస్థితి చూసిన జగపతి బాబు గారు వెంటనే ఆ సన్నివేశాన్ని డూప్తో చేయించారు. ఇక ఆ తర్వాత జేడి చక్రవర్తి గారు నటించిన సిద్ధం మూవీలో కూడా ఒక ఛాన్స్ ఇచ్చి అతనికి నటన మీద ఆసక్తి పెంచాలనుకున్నారు. అలా ఈ రెండు మూవీస్తో తన కొడుకు ప్రసాద్కి వెను వెంటనే ఆఫర్లు వస్తాయని భావించారు కోట గారు. కానీ మనం ఒకటి తలిస్తే విధి మరోలాగా తలుస్తుందన్న క్రమంలోనే 2010 జూన్ 20న ప్రసాద్ గారు తన ఫ్యామిలీతో కలిసి నోవాటెల్లో లంచ్ చేయాలని భావించి వారిని కారులో వెళ్ళమని చెప్పి తన బైక్ మీద బయలుదేరారు. అలా ప్రసాద్ గారు బైక్ మీద శంషాబాద్ రోడ్లో బయలుదేరగా అక్కడ రోడ్డు ప్రమాదం జరిగి 38 సంవత్సరాల వయసులోనే తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయారు. అలా తన ఒక్కగానొక్క కొడుకు మరణించడంతో తట్టుకోలేక మద్యానికి బానిసైన కోట గారు షూటింగ్స్ కూడా సరిగా వెళ్ళేవారు కాదు. అలా అతని పరిస్థితిని అర్థం చేసుకున్న దర్శక నిర్మాతలు చీటింగ్ షాట్స్ అంటే కోట గారిని డైరెక్ట్గా చూపించకుండా చీట్ చేస్తూ వేరే వారిని పెట్టి షూటింగ్స్ అయితే కంప్లీట్ చేసేవారు. తన కొడుకు మరణాన్ని జీర్ణించుకోలేని కోట శ్రీనివాసరావు గారు అప్పట్లో తీవ్ర డిప్రెషన్కు లోనయ్యి ఎక్కువ మద్యానికి బానిసయ్యి తన 2 కిడ్నీలు డ్యామేజ్ అయ్యాయి. అప్పటి నుంచి వీల్ చైర్కి పరిమితం అయ్యారు కోట గారు. అలా ఏదైనా మూవీలో ఛాన్స్ వచ్చినా కూర్చొనే చేసేవారు. కానీ 2020 తర్వాత అతని ఆరోగ్యం మరింత క్షీణించి షుగర్ పెరగటం, లివర్ పాడవటం, గ్యాగ్రింగ్ సమస్యలతో తన చర్మం మీద ఇన్ఫెక్షన్ రావడంతో ఇలా తీవ్ర అనారోగ్యం కారణంగా పూర్తిగా సన్నబడి నడవలేని స్థితికి వచ్చి ఇంటికే పరిమితం అయ్యారు. ఇక అప్పటి నుంచి ఆయనకు అవకాశాలు రాలేదని చెప్పాలి. అలా తీవ్ర అనారోగ్య సమస్యల కారణంగా ఈ ఆదివారం అంటే జూలై 13వ తేదీన ఆయన తిరుగురాని లోకాలకి వెళ్ళిపోయారు. ఇక కోట గారి సినీ ప్రస్థాన విషయానికి వస్తే ఈయన దాదాపు 750 పైగా సినిమాలో నటించగా తన నటనకు గాను 9 నంది అవార్డులు, 2 సైమా అవార్డులు సొంతం చేసుకున్నారు. అలాగే 2015లో కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మశ్రీ అవార్డును కూడా పొందారు. అంతేకాకుండా అల్లు రామలింగయ్య పురస్కారాల్లో అవార్డులు, ప్రైవేట్ సంస్థల ద్వారా వచ్చిన అవార్డులు, రివార్డులు అయితే పొందారు. అంతేకాకుండా ఈ నెట్వర్త్ విషయానికి వస్తే ఈయన సినిమాతో పాటు రాజకీయాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో కలిపి మొత్తం మీద 500 కోట్ల వరకు నెట్వర్త్ కలిగి ఉన్నారు. ఎంత సంపాదించినా ఏం లాభం, చనిపోయేటప్పుడు నిజంగా మనతో ఏదీ తీసుకెళ్ళలేము అని కోట గారి విషయంలో స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాకుండా ఎంతో నట జీవితాన్ని అనుభవించిన కోట గారు తన రియల్ లైఫ్ విషయానికి వస్తే తన భార్య తనను గుర్తుపట్టే స్థితిలో కూడా లేకపోవటం, చిన్న వయసులోనే తన కొడుకు మరణించడం, తన కూతురు రెండు కాళ్ళు పోగొట్టుకోవడం, ఇదంతా కూడా కోట శ్రీనివాసరావు గారు ఇంత బాధను భరిస్తూ కూడా సినీ ఇండస్ట్రీ నిలదొక్కుకోవడం అనేది చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. కానీ తన కుమారుడి మరణమే అతన్ని కలిచివేసింది. దాంతోనే తీవ్ర డిప్రెషన్లోనయ్యి అనారోగ్య సమస్యల కారణంగా మరణించారు. అలా తన 83 సంవత్సరాల వయసులో మరణించిన కోట శ్రీనివాసరావు గారి ఆత్మకు శాంతి కలగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు కొత్తగా హైప్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే వస్తుంది. ఇది కామెంట్ బాక్స్లో ఉంటుంది. సో ఈ వీడియోని హైప్ అయితే చేయండి. మీరు హైప్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి సజెస్ట్ చేయబడుతుంది. So thanks for watching.